నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలంలోని హంగర్గాలో హనుమాన్ దీక్ష స్వాములకు భిక్ష సమయంలో వినియోగించుకోవడానికి సామాజిక సేవాకర్త ఎంఏ హకీం ముప్పై వేల రూపాయల విలువ గల వంట పాత్రలను శనివారం హనుమాన్ మాలధార స్వాములకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని పేర్కొన్నారు. భక్తితో యాభై ఒక్క రోజు దీక్షలు నిర్వహించిన స్వాములకు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో చిట్టపు శంకర్, గురుస్వామి రాజు, షేరు, వీరేశం, రాజు, రాములు, నరసింహులు, అనిల్, సాములు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ ఆంజనేయ స్వామి దీక్ష ప్రారంభోత్సవ రోజు హంగర్గా ఓల్డ్ విలేజ్కి వాళ్ళ పిలుపు మేరకు వచ్చాము. చాలా సంతోషము. అన్నిట్లో పవిత్రమైనది, పవర్ఫుల్ అయినది దీక్ష, హనుమాన్ దీక్ష. మన మనసులో ఏ కోరిక ఉందో మనం అనుకొని ఆ కోరిక మేరకు ఒక మండలం పూర్తి చేసి, మండలం అంటే పదకొండు రోజులు లేదా ఇరవై ఒకటి రోజులు లేక నలభై ఒకటి రోజులు తన జపం మనసులో చేసుకొని ఎవరైతే పూర్తి చేస్తారో దాదాపు తొంభై తొమ్మిది శాతం వాళ్ళు కోరుకున్నది.